హాయ్ మిత్రులరా, నమో బుద్ధాయ్. బౌద్ధం కోసం నా అన్వేషణ పుస్తకాన్ని, అంటే దాదాపు రెండు సంవత్సరాల నా కష్టాన్ని నేను ఒక నోట్స్లో రాసుకుంటూ ఆ ఈ వెళ్ళిన ప్రతి మాన్యుమెంట్ దగ్గర నాకు వచ్చిన సాయంత్రం అయితే అన్ని రాసి పెట్టుకొని ఒక పుస్తకాన్ని తయారు చేసుకున్న సందర్భంలో ఇది ఒక పుస్తకంగా రావాలి. అన్వేషణ సోషల్ మీడియాలో ఆన్లైన్ ఎప్పుడు నమ్మనిక లేదు, ఎప్పుడైనా ఉండొచ్చు పోవచ్చు అని చెప్పేసి అనుకున్న ఆలోచన విధానంలో ఒక పుస్తకాన్ని తయారు చేయాలని చెప్పేసి మా గురువారైన వేణుగోపాల్ గారు నాకు ఎంత బిలీవర్ అంటే నా నా అన్వేషణకు ఇంకా సపోర్ట్గా ముందుకు వెళ్ళాలి అని చెప్పి నడిపించిన వ్యక్తి. ఆయన ఇచ్చిన సలహా ఏంటంటే ఖచ్చితంగా మీ అన్వేషణ భావితరాలకు వెళ్ళాలి, అది పదిలంగా ప్రతి ఇంట్లోకి వెళ్ళాలి. ఆన్లైన్లో చూసేవాళ్ళు చూస్తారు, పుస్తకం చదివే వాళ్ళు చదువుతారు, తరతరాలకి పదిలంగా ఉండాలి అనే ఒక ఆలోచన తీసుకొచ్చాడు. అలాగే అఖండ భారతదేశ చరిత్ర ఆ డాక్యుమెంటరీకి కూడా సార్ గారు సలహా సూచన మేరకే నేను ముందు తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు ఈ ఒక ఈ పుస్తకం అఖండ భారతదేశ చరిత్ర పుస్తకం వచ్చేసి ఆ చాలా పెద్దగా ఉంటుంది. ఇది దాదాపు ఏ ఫోర్ సైజ్ అంటే ఏ ఫోర్ సైజులో ఉంటుంది,
ఏ ఫోర్ సైజులో ఉంది, ఐదు వందల తొంభై నాలుగు పేజీలు వచ్చింది.
ఐదు వందల తొంభై నాలుగు పేజీలు, ఇంకా ఇంకా పది పేజీలు పెరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఈ పుస్తకము విషయానికి వస్తే ఇది మాస్టర్ కాపీ తీసుకొని నేను బీహార్ వెళ్తున్నాను. బీహార్లో వచ్చేసి ప్రొఫెసర్ రాజేంద్ర ప్రసాద్ సింగ్ గారి దగ్గరికి వెళ్తున్నాను. ఆయన ఈ పుస్తకాన్ని చూపించి ఆయన దగ్గర నుంచి రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ పిల్లి రాంబాబు గారి దగ్గరికి వెళ్ళొచ్చాను. ఇంకా కొంతమంది ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి పుస్తకాన్ని చూపించి వాళ్ళ దగ్గర నుంచి ఒక రివ్యూ తీసుకొని ఈ పుస్తకాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క దీంట్లో ఈ పుస్తకంలో మొదట వాళ్ళు ఎలా ఈ పుస్తకం ఎలా ఉంది ఏమని చెప్తారు. సో ఇక్కడ మనం బోధగయలో మనకు బీటీ యాక్ట్ ఆధారంగా బోధగయ బుద్ధ మందిరం కోసం మనం చేస్తున్న పోరాటం తెలిసింది కదా, అక్కడికి వెళ్తూ రెండు పనులు పూర్తి చేసుకుని వెళ్ళ వెళ్ళటానికి వెళ్తున్నాను మిత్రులారా. సో ఇది పుస్తకము బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దాదాపు ఇది చాలా ఆ పవిత్రమైంది అనుకున్నాను చెప్పాలంటే మన దృష్టిలో
విశిష్టమైన.
చాలా విశిష్టమైనది కూడా చెప్పవచ్చు. సో ఇది చాలా మందం ఉంటుంది. ఆ ఒక విధంగా చెప్పాలంటే అట్ట కూడా చాలా బలంగా మందటి అట్ట, మందమైన అట్ట చేశారు. ఇంకా దీంట్లో చాలా పుస్తకంలో మనకు కావాల్సిన సమాచారం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అయితే ఈ పుస్తకాన్ని మీకు త్వరలోని అంటే ఈ మాస్టర్ క్యాప్ తీసుకొని అందరినీ మైన్ మైండ్ మైండ్ ప్రొఫెసర్లని పట్టుకుంటుంది.
పట్టుకోండి. ఓకే ఓకే రైట్. ప్రొఫెసర్లని అందరినీ కలిసి ఇట్లా పట్టుకోండి సార్. ఆ ప్రొఫెసర్ని అందరినీ కలిసి ఈ యొక్క పుస్తకాన్ని ఈ మ్యాక్సిమం ఈ నెల ఎండింగ్ లోపల మీకు అందరికీ ఆ మార్కెట్లోకి తీసుకురావాలన్న ఒక తాపత్రయం ఉంది. మీరందరూ చేయాల్సింది ఒకటే, మనకు పెట్టుబడిదారులు ఎవరు లేరు. సార్ కూడా రిటైర్డ్ ఆఫీసర్, ఆయన ఆయన ఎంతవరకు సాయంలో అంతవరకు సాయం చేయగలుగుతాడు, కానీ పుస్తకాన్ని ప్రింటింగ్ చేసేంత పరిస్థితి కాదు. ఇది కుల మతాలకు అతీతమైన పుస్తకం. ఇది చరిత్ర, స్పష్టం చరిత్ర మాత్రమే ఉంది దీంట్లో.
చరిత్ర మాత్రమే.
ఈ పుస్తకము అందుకోసమే దీంట్లో ఎవరి ప్రమేయం ఉండకూడదు. కేవలము చారిత్రక ఆధారాలతో, శిలా శాసనాలతో, పురావస్తు శాఖ ఆధారాలతో మాత్రమే ఈ పుస్తకం ఉంటుంది. కాబట్టి ఎవరి దగ్గర రాజీ పడకుండా నేను సొంత ప్రయత్నం చేస్తున్నా. మీరు అందరూ ఒకటే పని చేయాలా, ఒక పుస్తకం తీసుకుంటారా, రెండు పుస్తకాలు తీసుకుంటారా, పది పుస్తకాలు తీసుకుంటారా, మనం అందరం కలిసి ఈ పుస్తకాన్ని మార్కెట్లో తీసుకొద్దాం. ఈ పుస్తకాన్ని ప్రజల్లో ఇళ్ళలోకి తీసుకెళ్దాం, ప్రజలకి ఎడ్యుకేట్ చేద్దాం, వాస్తవ చరిత్రను తెలియజేద్దాం. మనము అభూత కల్పనలో కాదు మనం బతకాల్సింది, నిజమైన చరిత్రలో బతకాలి. నిజమైన చరిత్ర బయటకు రావాలంటే ఇలాంటి పుస్తకాలు బయట రావాల్సిన పరిస్థితి మిత్రులారా. మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ పుస్తకాన్ని మీకు చూపించి నేను బోధిగయకి వెళ్తున్నాను. బోధిగయకి వెళ్ళి అక్కడ ససారంలో అంటే బీహార్లో ప్రొఫెసర్ రాజేంద్ర ప్రసాద్ సింగ్ గారితో కలిసి, వాళ్ళతో తర్వాత అలాగే నాగ్పూర్లో విలాస్ కారత్ గారిని కలిసి వాళ్ళందరూ రివ్యూ తీసుకొని నేను అక్కడ బోధగయలో అశోక జయంతికి ఆ పూర్తి స్థాయిలో అక్కడ నేను పాల్గొని వస్తాను సార్ మిత్రులారా. అలాగే సారు గారు మాటల్లో ఈ యొక్క పుస్తకం గురించి దాని గురించి మాట్లాడదాం సార్.
హాయ్ మిత్రులారా, గత సంవత్సర సంవత్సర కాలంగా బండపల్లి శివారెడ్డి గారితో నేను ట్రావెల్ అవుతున్నాను. నాకు చరిత్ర అంటే చాలా ఇష్టం. మన చరిత్రను, మన పూర్వీకుల చరిత్రను, మన సంస్కృతి నాగరికతలు ఎలా ఉండేవి, అసలు ఈ సమాజం ఎలా ఉండేది, ఇప్పుడు ఈ సమాజం ఇలా ఎందుకుంది, ఇంకా ఇంకా అభివృద్ధి పదంలో పయనించాలంటే, ఇంకా గొప్ప సమాజంగా ఎదగాలంటే ఎందుకు ఎదగలేకపోతున్నాము, ఆ లోపాలేంటి తెలుసుకోవాలనే తపన నాకు ఉండేది. శివారెడ్డి గారు నిజాయితీ పట్టుదలతో అన్వేషణ కొనసాగిస్తూ మూలాధారాలోకి వెళ్ళి, అంటే మనం ఏది చెప్పినా దానికి ఒక ఆధారం అనేది అవసరం. మనకున్న ఊహాగానాలు కాదు, కల్పిత గాథలు కాదు, చరిత్రకు సంబంధించిన ఆనవాలు అవసరం. ఈ ఆనవాలు ఏ రూపంలో ఉన్నాయి? శాసనాలు కానివ్వండి, పురాతత్వవేత్తలు ఇచ్చినటువంటి ఆధారాలు, తర్వాత ఆ తవ్వకాలలో బయటపడినటువంటి ఆ కాలంలో ఆయా కాలంలో వాడినటువంటి వస్తువులు, పనిముట్లు, ఆ వంట పాత్రలు లాంటివి అన్నీ కూడా వాటికి ఆ సాక్ష్యాలు అనమాట. అంటే ఆ ఆ సమాజంలో ఏం జరిగింది అనేది. అయితే బౌద్ధం అనేది అన్ని మతాల్లాగా ఒక మతం ఒక మతం అనేది నా అభిప్రాయం ఉండేది. కానీ చరిత్ర లోతుకు వెళ్ళిన తర్వాత అసలు బౌద్ధం చరిత్రలో బౌద్ధం పెనవేసుకొని ఉంది. సింధు నాగరికత ప్రారంభం నుండి కూడా బౌద్ధము ఒక ఒక రూపంలో, ఒక చిన్న రూపంలో తాత్విక చింతనతో ప్రారంభమైనటువంటి బౌద్ధము మొదటి బుద్ధుడు, ఆ తర్వాత బుద్ధులు అందరూ అంటే బౌద్ధాన్ని ఒక జ్ఞాన మార్గంగా స్వీకరించినటువంటి వాళ్ళు. ఇప్పుడు అంటే వాళ్ళు సమాజానికి ఇచ్చినటువంటి మెసేజ్ ఏంటిది, లేదా సమాజానికి వాళ్ళు చేసింది ఏంటిది అని అంటే ఎలా జీవించాలి, మానవ సంబంధాలు ఎలా ఉండాలి, ఉత్పత్తిని ఎలా పంచుకోవాలి అనే విషయాన్ని చెబుతూ వాళ్లకు జ్ఞానాన్ని అందిస్తూ విద్య వైజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి ఈ అంటే బౌద్ధులు లేదా బౌద్ధ భిక్షువులు వాళ్ళు ఒకరు ఒక గురువులుగా ఒక ఆ ఉపాధ్యాయులుగా ప్రారంభమైనటువంటి విషయము నేను తెలుసుకున్నాను. ఈ అన్వేషణలో మీరు కూడా తెలుసుకొని ఉంటారు. ఇది నిజమా కాదా, ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయని తెలుసుకోవడం నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి నేను నార్త్ వైపు ప్రయాణం చేశాను. విలాస్ కారత్ గారిని, శివారెడ్డి గారు నేను కలుసుకొని ఒక రోజు రెండు రోజులు కూర్చొని సార్ తోటి అతనికి ఉన్నటువంటి అనుభవాలను తీసుకొని ఇది ఏ విధంగా రూఢి చేసుకోవాలని నేను రూఢి చేసుకోవడం జరిగింది. ఇంకా నాకు కొన్ని సందేహాలు ఉండే, అందుకని నేను సాసారాం యూనివర్సిటీ ప్రొఫెసర్ అయిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సింగ్ గారు, ఆయన భాషా ప్రవీణుడు, భాష భాషా తత్వవేత్త, అతని దగ్గరికి వెళ్ళి ఒక రెండు రోజులు టైం స్పెండ్ చేసి ఆ దానికి సంబంధించిన మూలాలకు వెళ్ళాం. అసలు బుద్ధుడు ఇక్కడ అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటి అని అంటే, బుద్ధుడు ఒక్కడే, ఆయనకు జ్ఞానోదయం కలిగింది, అతను అక్కడ ఉన్నటువంటి వాటిని వ్యతిరేకించాడు అనేది. కానీ బుద్ధుడు బౌద్ధాన్ని సృష్టించలేదు. బుద్ధుడు ఇరవై ఎనిమిదవ బుద్ధుడు. అంటే బౌద్ధము ఫాలోవరు, జ్ఞాన మార్గంలో వెళ్తున్నటువంటి బౌద్ధంలో అతను కూడా తెలుసుకొని జాయిన్ అయి దాన్ని విస్తృతంగా చేయడం జరిగింది.
ఆయన కూడా ఫాలో అయ్యారు.
అతను రాజకుమారుడు కావడం వల్ల ప్రమోట్ అయ్యాడు అనమాట. అంటే అతని అతనికి ఆదరణ బాగా పెరిగిపోయి, జనబాహుల్యంలో ఆదరణ పెరిగిపోయి ఆ మార్గాన వెళ్ళాలని ప్రజలు ఆ సిద్ధం కావడము, ఆ జ్ఞాన మార్గంలో వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అశోక చక్రవర్తి మన భారతదేశం అంతా కూడా అంటే అతనికి కూడా ఈ హింసను అది ఆ తెలుసుకున్నవాడై ఇది వద్దు అనుకుని తర్వాత మొత్తము దేశమంతా కూడా బౌద్ధ మార్గాన్ని జ్ఞానాన్ని అందించడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేయడమే కాకుండా శాసనాలు వేయించడము ఇవన్నీ జరిగినాయి. నాకు తెలిసినంత వరకు క్రీస్తు శకము లేదా అంటే common era, after common era పది పన్నెండవ శతాబ్దాల వరకు ఉన్నటువంటి కట్టడాలు అన్ని కూడాను ఆ బౌద్ధానికి సంబంధించినయే, అందులో అనుమానం లేదు. ఆ తర్వాత వచ్చినటువంటి మిగతా ఆచార సాంప్రదాయాలు లేదా ఆ సంస్కృతి సాంప్రదాయాలు అని నాకు ఆ నమ్మకంగా ఏర్పడింది. దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా గ్రంథస్థం అయితేనే బాగుంటుందని నా ఉద్దేశంలో అది చాలా గొప్ప గ్రంథంగా అవుతుందని నాకు అనిపించింది.
ఆ, ఇందులో భాగంగానే పిల్లి రాంబాబు గారు ద్రాక్షారామంలో ఆయన ప్రొఫెసర్ గా అంటే పిహెచ్డి చేశారు. అతను రాసిన బుక్ ఆధారంగా అతని సలహాల మేరకు కూడా ఆయా మాన్యుమెంట్స్ దగ్గరికి వెళ్ళి వాటన్నిటిని వెలికి తీసి వాటికి సంబంధించిన అన్ని కూడా రుజువు చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళండి అని పిల్లి రాంబాబు గారు ప్రోత్సహించిన మేరకు ఈ పుస్తకంలో చాలా వివరాలు, విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ బుక్ ను ఒకటి మాస్టర్ కాపీగా తీసుకొని తయారు చేయడం జరిగింది. దీంట్లో ఇంకా కొన్ని పేజీలు చేర్చాల్సి ఉంది. ఇప్పుడు బోధ్ గయాలో జరుగుతున్న ఉద్యమం సాధారణమైంది కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అది వెళ్ళిపోయింది.
మిత్రులరా, పుస్తకం విషయంలో ఇది నేను బోధగయ పోయొచ్చే లోపల మీరందరూ విరివిరిగా బుక్స్ ఆర్డర్లు పెట్టి బుక్స్ బుక్ ప్రింటింగ్ వరకు వెళ్ళిపోయింది. అమౌంట్లు పే చేయాల్సింది అక్కడ. మీరందరూ ఆర్డర్లు పెట్టి పెడితే తొందరగా బుక్ ప్రింటింగ్ చేసుకొని తొందరగా thank you.